నార్సింగ్ మండలం శేరిపల్లి గ్రామంలో శ్రీ హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. హనుమాన్ జయంతి పురస్కరించుకుని హనుమాన్ దేవాలయంలో హనుమాన్ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పురోహితులు రవిశర్మ ఉదయం స్వామివారికి పంచామృతాలతో అభిషేకం, అర్చన కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం పూజారి రవిశర్మ, ఆలయ కమిటీ సభ్యులు రాజశేఖర్, జంగం స్వామి, అరుణ్ యాదవ్, నవీన్లు మాట్లాడుతూ హనుమాన్ జయంతి వేడుకలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగిందని, ఆ హనుమాన్ కృపా కటాక్షాలు గ్రామ ప్రజలందరిపై ఉండాలని వారు కోరారు.
గ్రామంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు హనుమాన్ దేవాలయంలో సింధూర కార్య సింధూరం కార్యక్రమం మరియు హనుమాన్ అభిషేకం మరియు ఆకుపూజ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మా శేరిపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామికి జరిపించినటువంటి ఈ పూజా కార్యక్రమానికి వచ్చినటువంటి భక్తులకు మరియు గ్రామ ప్రజలందరికీ ఆలయ కమిటీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే శేరిపల్లి గ్రామంలో మా హనుమాన్ దేవాలయ కమిటీకి ఆ, దేవుని వాహనంని ఇచ్చినటువంటి షావని సమర్పించినటువంటి కమ్మరి శామయ్య గారి కుమారుడు శ్రీ కమ్మరి నా రాజు గారు వారు హనుమాన్ దేవాలయ కమిటీకి షావని ఇవ్వడం జరిగింది. వీరికి ఆలయ కమిటీ తరపున మరియు శేరిపల్లి గ్రామం ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు శేరిపల్లి గ్రామంలో నిర్వహించేటువంటి ఇలాంటి కార్యక్రమానికి గ్రామంలో ఉన్నటువంటి యువత ప్రజలందరూ ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈరోజు సాయంత్రం కార్యక్రమంలో భాగంగా దేవుని ఊరేగింపు షావా కార్యక్రమం ఉంటుంది. కావున గ్రామ ప్రజలందరూ మరియు ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ ఈ ప్రోగ్రామ్ ని విజయవంతం చేయాలని కోరుతున్నాము. జై శ్రీరామ్. జై శ్రీరామ్.